పిచ్చుకలు కనుమరుగైపోతున్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. అలాంటి అందమైన బుల్లి పిచ్చుకలను కాపాడేందుకు కాకినాడ జిల్లా తునికి చెందిన రిటైర్డ్ టీచర్ దాలినాయుడు ఎంతో కృషి చేస్తున్నారు. రిటైర్మెంట్ తో వచ్చిన డబ్బును ఈ బుల్లి పెట్టెలకు గింజలు పెట్టడానికి ఖర్చు చేస్తున్నారు. ఇందుకోసం హరిత వికాస ఫౌండేషన్ ను ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నప్పటి నుంచే ఆయన జీవన వైవిధ్యాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నారు. రిటైర్ అయ్యాక ఆయన ఇలా ఊరూరా పిచ్చుకల కోసం వరిధాన్యం కుంచెలు కట్టడం ప్రారంభించారు. తాజాగా తుని మండలానికి కొలిమేరు గ్రామంలో వరి కంకులను పిచ్చుకల కోసం పంపిణీ చేశారు. గ్రామంలో పిల్లలకు పర్యావరణం పట్ల అవగాహన కల్పించిన దాలినాయుడు వరి కంకుల కుచ్చులను చెట్ల ఆలయాల వద్ద కట్టించారు.
పర్యావరణాన్ని కాపాడండి. నువ్వు రామ్మా, ఒకటి పట్టుకో. ఇలా ఎక్కడ రా, ఆ పట్టుకుని కొంచెం అలా జరగండి రా. రావాలి. పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి. పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి. మీరందరూ ఏం చేయాలంటే ప్రతి చోట కూడా, ప్రతి గుళ్ళో, ప్రతి ఆలయాలు, ప్రతి బడిలోను ఎక్కడ దొరికితే అక్కడ ఈ కుంచెలు కట్టాలి. మీరు సొంతంగా కుంచెలు కట్టడం నేర్చుకోవాలి. అందరూ కూడా నేర్చుకుంటారా మీరు అందరూ కూడా? ఓకే, శుభాశిస్సులు మీ అందరికీ. ఒరే బాగా చదువుకుని పెద్ద.